భారత్ అలాగే ఇంగ్లాండ్ జట్ల మధ్య జరుగుతున్న రెండవ టెస్ట్ మ్యాచ్లో శుభ్మన్ గిల్ అద్భుతమైన డబుల్ సెంచరీతో ఇరక్కుమ్మాడు. 267 పరుగులు చేసి ఇక దుమ్ము రేపే ఇన్నింగ్స్తో సూపర్ డూపర్గా ఈ ఒక టెస్ట్ మ్యాచ్ని చారిత్రాత్మకమైన టెస్ట్ మ్యాచ్గా నిలిపేందుకు ప్రయత్నిస్తున్నాడు. ఏకంగా 14 ఫోర్లు 3 సిక్స్లతో చెలరేగిపోయాడు. ఇక శుభ్మన్ గిల్ ఈ రకంగా డబుల్ సెంచరీ సాధించడం, అందులోనూ కెప్టెన్గా డబుల్ సెంచరీ సాధించడం చాలా గొప్ప విషయం. అయితే ఇప్పటి వరకు ఉన్న విరాట్ కోహ్లీ రికార్డును కూడా అధిగమించుకుంటూ వెళ్ళాడు. సౌత్ ఆఫ్రికా పైన విరాట్ కోహ్లీకి అద్భుతమైన రికార్డ్ అయితే ఉంది. అయితే ఆ రికార్డును తను దాటుకుంటూ వెళ్ళాడు. ఈ క్రమంలో విరాట్ కోహ్లీతో పాటు రోహిత్ శర్మ, రాహుల్ ద్రావిడ్ వీళ్ళు స్పందించడం జరిగింది. అయితే విరాట్ కోహ్లీ మాట్లాడుతూ ఏమన్నాడంటే, యువ ఆటగాళ్లకు టెస్ట్ క్రికెట్కి సంబంధించి, టెస్ట్ ఫార్మాట్కి సంబంధించిన గొప్పతనం, దాని విలువలు తెలిసేందుకు ఈ సిరీస్ చాలా ఉపయోగపడుతుంది. అయితే ఒకానొక దశలో ఐపీఎల్ లాంటి T20 formats అంత ఫేమస్ కాకముందు టెస్ట్ ఫార్మాట్కు ఎక్కువగా అభిమానులు ఉండేవాళ్ళు. కానీ క్రమక్రమంగా టెస్ట్ ఫార్మాట్ గురించి ఎక్కువగా ప్రేక్షకులు ఇంట్రెస్ట్ చూపించని నేపథ్యంలో ఇటువంటి ఒక అద్భుతమైన విషయం జరగడం చాలా హ్యాపీగా అనిపించింది. శుభ్మన్ గిల్ ఫస్ట్ నుంచి కూడా చాలా మంచి ఆటగాడు. అతని ఆట విలువలు, అతని ఆట తీరు చూసి బీసీసీఐ అతనికి కెప్టెన్సీ ఇచ్చింది. అయితే ఇక తన ఆట తీరు గురించి నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. మేమిద్దరం కలిసి ఎన్నో అద్భుతమైన భాగస్వామ్యాలను నెలకొల్పాం. ఇంతకన్నా భారత జట్టుకి కావాల్సింది ఏంటి? అయితే ఈ సిరీస్లో ప్రతి ఒక్క బ్యాట్స్మెన్ డబుల్ సెంచరీ చేస్తే ఇక ఈ సిరీస్ ఇంకొక చారిత్రాత్మకమైన విజయాన్ని అందుకుంటుంది అంటూ విరాట్ కోహ్లీ స్పందించాడు. ఇక ఆ తర్వాత రోహిత్ శర్మ వ్యాఖ్యానిస్తూ, టీమిండియా ఎలా దూసుకు వెళ్ళిపోతుందో నేను మాటల్లో చెప్పలేకపోతున్నాను. నేను చాలా ఎక్సైటెడ్గా ఉన్నాను. అయితే మొదటి టెస్ట్ మ్యాచ్లో కూడా 5 సెంచరీస్ రాబట్టారు. ఓటమి గెలుపుని పక్కన పెట్టండి, ఆ ఆటగాళ్ళ డెప్త్ ఎలా ఉంది, వాళ్ళ స్కిల్ సెట్ ఎలా ఉంది అనేది మనం ఆటలో గమనించాలి. ఖచ్చితంగా శుభ్మన్ గిల్కి ఈ అరుదైన గౌరవం దక్కాలి. తను రాబోయే కాలంలో ట్రిపుల్ సెంచరీ కూడా చేసి మొట్టమొదటి భారతీయుడిగా ఉంటాడు. All the best to every Indian player అంటూ చెప్పుకొచ్చాడు. ఇక దీనిపైన రాహుల్ ద్రావిడ్ స్పందిస్తూ ఏమన్నాడంటే, భారత జట్టు టెస్ట్ ఫార్మాట్లో ఇంత మంచిగా డబుల్ సెంచరీ సాధించడం, అందులోనూ కొత్తగా కెప్టెన్సీ బాధ్యతలు చేపట్టిన శుభ్మన్ గిల్ పనిచేయడం చాలా హ్యాపీగా అనిపిస్తోంది. ఎందుకంటే ఒక బ్యాట్స్మెన్కి కెప్టెన్గా ఉన్నప్పుడు ఎంతో ప్రెషర్ ఉంటుంది. దాన్ని తట్టుకుని డబుల్ సెంచరీ చేయడం గొప్ప విషయం. ఆల్ the best అంటూ పేర్కొన్నారు.